చారిత్రాత్మక భద్రకాళీ దేవాలయం ధర్మకర్తల నియామకం వివాదాస్పదంగా మారింది. స్థానిక ఎమ్మెల్యే సమాచారం లేకుండా నూతనంగా ఇద్దరు ధర్మకర్తలను నియమించడంపై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడికి ఫిర్యాదు చేశారు. తన సొంత నియోజకవర్గంలో మంత్రి కొండా సురేఖ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. మంత్రి అన్నవాళ్లు సమన్వయపరుచుకుంటూ వెళ్లాలని, ఇలాగైతే పార్టీకి నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు.
మాకు ఓపిక ఎక్కువ, దాన్ని ఆసరాగా తీసుకొని మేము ఏది చేసినా నడుస్తుంది అనుకొని ఇప్పుడు మంత్రివర్యులు నాలుగు నియోజకవర్గాలని సమన్వయపరుచుకుంటూ వాళ్ళ మంచి చెడులు చూసుకుంటూ పోవాల్సిన వాళ్ళే ఇతర నియోజకవర్గాలలో ఆ శాఖకు నేను మంత్రిని కదా అంటే నీకు వంద ఉంటే గుళ్ళు, మా కాన్స్టిట్యున్సీ మాకు ఉండేది ఒకటే రెండే కదా, వాటిల్లో కమిటీలన్నీ మీరు వేసుకున్నాక నేను ఎమ్మెల్యేకి ఎందుకు ఇక్కడ, నాకు చెప్పకుండా చేసినాక మీరు ఎందుకు, నేను ఎందుకు ఇక్కడ? నేను అధిష్టానానికి కంప్లైంట్ చేసినా అది మంచి పద్ధతి కాదు, ఆ పద్ధతి మార్చుకోండి. మీరు ఇదే విధంగా కనుక పోయేది ఉంటే రేపు పొద్దుటికెళ్ళి నేను కూడా మరి అదే చెప్తా, అధిష్టానానికి కూడా చెప్పదలుచుకున్నా. నేను కూడా ఇలాంటి ప్రతిరోజు ప్రతి నెలకు రెండు నెలలకు ఇదే కార్యక్రమాలు ఇట్లా పనులు చేసుకుంటూ పోతుంటే చూసుకుంటూ ఓపిక పట్టేంత ఇదిగా లేదు. ఆ తప్పు పద్ధతి అది. మేము చెప్తూనే పోతున్నాం కదా అని చెప్పి మీరు ఇట్టు నిర్లక్ష్యం చేసుకుంటూ పోతే భారీ నష్టం జరుగుతుంది పార్టీకి. ఇక్కడ కార్యకర్తలు నమ్ముకున్న వాళ్ళకి ఇది చేసుకోకుండా ఎవరి వాళ్ళు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకు నా గుళ్ళ మీ పెత్తనం ఏంటి, నా కాన్స్టిట్యున్సీలా ఆ శాఖకు మంత్రి అయితే అంత మాత్రాన దాన్ని ఇది చేసుకుంటారా మొత్తం?